ఇందాక మనం ముగ్గురు గురించి మాట్లాడుకున్నాం కదా సార్.
అవును. కోట కోట బాబాయ్, శ్రీహరి, ఆ!
ముగ్గురు గురించి ఒక ఆ, ముగ్గురు గురించి ఒక క్వశ్చన్ ఉందని చెప్పాను. నేను ఫస్ట్ దాసరి గారి గురించి అడుగుతున్నాను.
ఈ నాలుగో వాళ్ళు కూడా ఉన్నారు, తెలంగాణ శకుంతల గారు.
ఆ, అడుగుతాను సార్, తెలుసు, అడుగుతాను. దాసరి గారు లాస్ట్ రోజుల్లో చేతిలో చేయేసి శివాజీ రాజా ఇలాంటి వాడినే నేను ఇన్ని రోజులు దూరం పెట్టింది అని చెప్పి బాధపడ్డారు.
అందరూ ఎదురుగుండా, నేను ఒక్కనే కాదు, నాతో పాటు ఇంకా ఆర్టిస్టులు ఉన్నారు.
ఆ.
అవును
అసలు ఎందుకు దూరం పెట్టారు? ఏం జరిగింది మీ ఇద్దరి మధ్య?
సార్. ఆయనకి ఆయన మధ్య జరగటం ఏంటండి, మేము తండ్రి కొడుకులు లాంటి వాళ్ళు, మహానుభావుడైనా దూరంగా పెట్టండి.
బట్ ఎందుకు దూరం పెట్టారు?
ఎందుకో వీడేదో నేనేదో షార్ట్ టెంపడు అన్న దాంట్లో ఆయన బ్రెయిన్లో ఉండిపోయాడు. వీడు టెంపర్గాడు వీడు అని, వీడికి నడుము వంగదు, రకరకాలు ఉంటాయి దీంట్లో, గుర్తుపెట్టుకోండి మీరు.
ఉమ్. ఉమ్.
వీడికి వీడు షా షార్ట్ టెంపర్ గాడు వీడు, వీడి మీద కంప్లైంట్లు వస్తున్నాయి మనకి. అదే ఎదవలు ఉంటారు ఎంతకు అనుకున్నాగా, ఎవడో ఏదో చెప్పు ఉంటాడు, దానివల్ల ఏదో దానివల్ల ఏదన్నా ఆయన కోపం ఉండొచ్చు, దూరం పెట్టాడు.
ఉమ్. పక్కనోళ్ళు ఉమ్.
దానికి తోడు నేను ఒక మాట అనేసాను ఆయన ఒకసారి.
సార్.
ఇది చదువుదాం, ఏం పర్లే, ఉన్నది చెప్పుకోవడానికి.
ఉమ్, ఉమ్.
శివాజీ ఒకసారి ఇంటికి రా అన్నాడు.
ఉమ్.
ఎలక్షన్లో హాట్ హాట్గా జరుగుతున్నాయి. నేనేమో రాజేంద్ర ప్రసాద్ని ఉండమని చెప్పాను.
సపోర్ట్ చేస్తున్నారు. అవును.
నేను, కిరణ్, శ్రీ మా శ్రీరాము అందరూ. రాజేంద్ర ప్రసాద్కి వ్యతిరేకత ఉంది, మొత్తం అంతా వ్యతి వ్యతిరేకత ఉంది.
ఉమ్.
నాకు తెలియదు ఎందుకు వ్యతిరేకత ఉంది.
ఉమ్.
నాకు రాజేంద్ర ప్రసాద్ అన్న వ్యక్తి మద్రాసులో మేమిద్దరం కలిసి యాక్ట్ చేస్తే నన్ను సపరేట్గా రూమ్లో కూర్చోబెట్టి ఇంట్లో నుంచి భోజనం తీసుకొచ్చి నాకు ముద్దలు కలిపి పెట్టేవాడు. నాకు అది చాలు, నాకు పెద్ద కోట్లు కోట్లు ఇవ్వక్కర్లే, ఆ చిన్న హెల్ప్ చాలు.
ఉమ్.
నేను గుండెల్లో పెట్టేసుకోవడానికి, మీద పెట్టి మోసేసుకోవడానికి, నా మెంటాలిటీ అది. ఆడు నాకు అన్నం పెట్టాడు, అది చాలు.
ఉమ్.
ఎవరిని చూసేవాడు కాదు ప్రసాద్ అన్నయ్య, నన్ను మాత్రం సపరేట్గా చూసేవాడు.
ఉమ్.
నన్ను ఎప్పుడు ఏ రే భోజనం చేయకక్కడ నువ్వు పైకి వచ్చే, అది బీజేపీలో జరగనివాడు ఎక్కడ జరగనివాడు, నన్ను మాత్రం తనతో పాటు కూర్చోబెట్టుకునేవాడు. అప్పుడు తను హీరో, నేను క్యారెక్టర్ ఆర్టిస్ట్ని కదండి.
ఉమ్. సార్.
అలాగే కొంతమంది ఉంటారు, శుభలేఖ సుధాకర్ గారు, సార్ మీరు ప్రొడక్షన్ కార్లో వెళ్ళొద్దండి, నా కార్లో డ్రాప్ చేస్తాను.
సార్.
ఆయనకి ఏం పని సార్, నాకన్నా సీనియర్ శుభలేఖ సుధాకర్ గారు.
ఉమ్.
దాన్ని ఎక్కడో బీజేపీలో షూటింగ్ జరిగితే ప్రొడక్షన్ కార్ అంటే నలుగురు ఐదు నెక్కిస్తారు. అప్పుడు గిరి స్టార్టింగ్లో ఇంత ఫస్ట్ సినిమా ఇంత క్యారెక్టర్లు వేస్తున్నప్పుడు నేను ఇంకా హీరో కాలే.
సార్.
ఈ రోజుకి నేను శుభలేఖ సుధాకర్ గుర్తుపెట్టుకుంటా, ఈ రోజుకి నేను సుధాకర్తో గుర్తు చేస్తూనే ఉంటా. యూనిట్లో ప్యాకప్ అవగానే సుధాకర్ గారు చేసే పని చెప్పమంటారా, ప్రతి చిన్న లైట్ బాయ్కి సరే వెళ్ళొస్తానమ్మా వెళ్ళొస్తాను, నేను అదే ఫాలో
సూపర్.
కదా. మంచి నేర్చుకోవటానికి నేర్చుకోవచ్చు. అలాంటి రాజేంద్ర ప్రసాద్ని అంతకుముందు కూడా పదేళ్ళ క్రితం నన్ను నన్ను కొంచెం నీకు గ్రిప్ ఉంది కదరా మూవీ ఆర్టిస్టులు, నీ మాట వింటారు, నేను నుంచుంటానంటే అప్పుడు నేను హెల్ప్ చేయలేకపోయా. అప్పుడు మురళీమోహన్ గారు నుంచుంటే నేను మురళీమోహన్ గారి సైడ్ ఉన్నా.
ఉమ్. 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 అవును.
ఎందుకంటే మురళీమోహన్ గారు ఇంట్లో పుట్టిన సంస్థ ఇది, మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్, ఆ గౌరవం ఉంది.
సార్. సార్.
అది నాకు ఒక షూటింగ్లో గుర్చేశాడు, రే లాస్ట్ పదేళ్ళ క్రితం మీ ఇంటికి వస్తే నువ్వు ఇలా అన్నావు అని ఒక సినిమాలో గుర్చేస్తే ఇప్పుడు నువ్వు నుంచోపోని అన్నా, మాట ఇచ్చాను.
మాటిచ్చారు.
ఎందుకంటే పెద్దవాడు ఎవరో ఒక ఆయన మురళీమోహన్ గారికి ఏదో నుంచోనో లేకపోతే ఇలాంటిది ఏదో వచ్చింది డిస్కషన్, ఇది కాదు ఇలాంటి డిస్కషన్ వచ్చింది, ఈ మొక్క కాకపోవచ్చు.
ఉమ్. ఉమ్.
వస్తే నువ్వు నుంచో అన్నాడు. మరి నువ్వు ఉంటావా పక్కన ఉన్నాడు. నేను ఉంటానులే, నేను సెక్రటరీ చేస్తాను, నువ్వు ప్రెసిడెంట్ చేయి.
ఉమ్.
అప్పటికి నేను ప్రెసిడెంట్ క్యాండిడేట్ని.
ఉమ్.
వన్స్ అనౌన్స్ చేయగానే మొదలైందబ్బా విపరీతమైన ఫోర్స్ నాకు.
హ్మ్.
దీంట్లో తప్పించుకునే వాళ్ళు తప్పించుకున్నారు, మా పక్కన వాళ్ళు రకరకాలు జరిగినాయి.
హ్మ్.
అవి వేస్ట్ చెప్పుకోవడం, ఎందుకంటే ఆ తప్పించుకునే వాళ్ళకి అంత గుర్తింపు కూడా లేదు. వచ్చారు నా మీద ఫోర్స్ వెళ్ళేది. ఆ టైంలో అటేపు జయసుధ గారు నుంచున్నారు నా మీద, మా భావన ఆలీ నుంచోబెట్టారు నా మీద.
అవును.
ఆలీ నేను ఆ చిన్నప్పుడు మేమిద్దరం విపరీతమైన యారా యారా అనుకునే బ్యాచ్లో ఆలీ నేను ఒకడు. కట్టు ఆలీకి నాకు ఫోన్లు కట్టు.
హ్మ్.
జయసుధ గారు అంటే విపరీతమైన ఇష్టం నాకు.
మీకు అభిమానం కదా అసలు ఆమంటే.
అసలు అభిమానం ఏంటి ఎవరికి ఉండదు జయసుధ గారు అంటే అభిమానం.
హ్మ్. హ్మ్.
కళ్ళ ముందు అలా బీటలు తెలిసిపోతున్నాయి ఇలాగ. ఆ టైంలో అది అంత హాట్ హాట్గా ఉంది. పెద్దోళ్ళందరూ నా మీద రివర్స్ అవుతున్నారు, ఉంటే నువ్వు ఉండు అంటున్నారు, రకరకాలు చెప్తున్నారు. నాకేమో మాట ఇచ్చాను, అన్నయ్య అంటే చాలా ఇష్టం నాకు, రాజేంద్ర ప్రసాద్ అనే వ్యక్తి అంటే చాలా ఇష్టం.
హ్మ్. హ్మ్.
నేను ఆ ముక్కు మీద ఉండిపోయాను.
హ్మ్.
సర్లే ఆయన నిలబెట్టాం కదా, పోనీ మనం పక్క వెళ్ళిపోదామా, పోనీ ఈ ఫోర్స్ తట్టుకోలేకపోతున్నాను, చాలా కష్టంగా ఉంది అనుకున్న టైంలో పెద్ద దాసనారాయణ దగ్గర ఫోన్ వచ్చింది.
హ్మ్. ఓకే.
నన్ను ఇంటికి రమ్మంటున్నారని.
హ్మ్.
కూర్చున్నాను. శివాజీ ఇంకేంట్రా ఏం జరుగుతుందన్నాడు. ఏం లేదన్నా మాట ఇచ్చాను. ఏం లేదు గురుగారు మాట ఇచ్చాను, నేను ఇంకా మాట మీద ఉండిపోతానండి. అది కాదు ఇంకోసారి ఆలోచించు, నువ్వు ఉంటావో పోనీ అన్నారు.
హ్మ్.
నేను ఉండేవాడిని అయితే అన్నెత్తు నేను అన్నయ్య ఎందుకు నిలబెడతానండి, నేనే ఉండేవాడిని కదా. సరే ఒక్కసారికి వదిలేను సార్, మీకు కాల్ పట్టుకుంటాను ప్లీజ్ సార్ గురుగారు, నేను రింగ్ రోడ్లో తిరిగి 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 మళ్ళీ మీ దగ్గరికి వచ్చాను నేనండి, అందరినీ తిరుగుతున్నాను నేను అన్న. అనగానే ఎందుకో అలా చూసేసరికి పైన జయసుధ గారు,
ఓకే.
ఇంకా నలుగురు ఐదుగురు మా ఆపోజిట్ దాంట్లో ఎవరున్నారో వాళ్ళు కనిపించారు.
హ్మ్.
సార్ నేను వస్తాను సార్. ఏంట్రా మాట్లాడుకున్నా, నేను వస్తాను సార్. సార్ పైన వాళ్ళు ఉండగా మీరు నన్ను పిలిపించడం అనేది నాకు నచ్చలేదు సార్ అని వచ్చినప్పుడు నేను ఇష్టం. ఇంతే, ఇదే జరిగింది.
ఓకే.
పైన వాళ్ళందరినీ పెద్దోళ్ళు పెట్టుకుని మీరు నన్ను ఇక్కడ పిలిపిస్తే నాకు నచ్చలేదు గురుగారు, ఇది నేను ఇంతేనండి అని వచ్చాను.
హ్మ్. హ్మ్.
దాని తర్వాత చిన్న గ్యాప్, భరద్వాజ గారు ఇల్లు ఉంటారు కదా, సి కళ్యాణ్ వాళ్ళందరూ నా గురించి వాళ్ళందరికీ నన్ను మొదటి నుంచి చూస్తారు కదా వీళ్ళందరూ, వాళ్ళందరికీ చెప్పుంటారు.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత
సో ఆ!
అది జరిగిందైతే అది అది ఇన్నాళ్ళు నేను మిస్ అయ్యాను నేను అన్నాడు.
చివరి రోజుల్లో అర్థమైందంతా. చివరి రోజుల్లో. Okay sir. అండ్ నెక్స్ట్ శ్రీహరి గారి క్వశ్చన్ అడిగే ముందు దీని కంటిన్యూటీ క్వశ్చన్ ఒకటి అడుగుతాను సార్. ఇంత కష్టపడ్డారు, దాసరి గారంత పెద్ద ఆయనకు కూడా మీరున్న పరిస్థితి చెప్పుకొని బయటకు వచ్చారు. ఓన్లీ రాజేంద్ర ప్రసాద్ గారికి మాట ఇచ్చాననే ఇంత కష్టపడ్డారు మీరు. ఇండస్ట్రీలో చాలామంది శత్రువులు చేసుకున్నారు. కానీ మీరు కానీ కాదంబరి గారు కానీ మీరంతా కష్టపడి గెలిపించిన రాజేంద్ర ప్రసాద్ అధ్యక్షుడు అయిన తరువాత మీరంతా ఒక్క రోజన్నా సాటిస్ఫాక్షన్గా ఉన్నారా?
సమస్యలు రాలేదా? అనవసరంగా గెలిపించామని బాధపడలేదా?
అనవసరంగా గెలిపించేవారు అనుకోలే.
హ్మ్.
ఇక్కడ సమస్యలు ఎందుకు వస్తాయంటే, నా చేతిలో కోట శ్రీనివాసరావు గారు ఓడిపోయాడు, నా చేతిలో మా బావ అలీ కూడా ఓడిపోయాడు ఆ ఫంక్షన్లో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓడిపోయిన వాళ్ళకి కోపం ఉండదు మన మీద, ఉంటుందే ఉండదా?
హ్మ్. ఉంటది. ఉంటది. ఉంటది.
ఓడిపోయిన వాళ్ళకి ఉంటుంది కదా.
హ్మ్.
అది లేకుండా చేసుకున్నాను వెంటనే నేను. మా బావ దగ్గరికి నేనే పర్సనల్గా అలీ దగ్గరికి వెళ్ళి మేము ఇద్దరం హగ్ చేసుకుని, దాని తర్వాత రెండు నెలల తర్వాత అలా కోటబాబు కోటబాబు కూడా అయిపోయింది.
హ్మ్. హ్మ్.
ఇక్కడ ఏమొచ్చిందంటేనండి, ఇక్కడ నాకున్న ఎక్స్పీరియన్స్ రాజేంద్ర ప్రసాద్ గారికి లేదు.
హ్మ్.
నాకన్నా పెద్ద ఆర్టిస్ట్ అవ్వటం వేరు, ఎక్స్పీరియన్స్ వేరు.
అవునవును.
మూవీ ఆర్టిస్ట్లో ఎక్స్పీరియన్స్ కావాలి. అక్కడ పది మందికి నవ్వుతూ జాగ్రత్తగా చెప్పి వాళ్ళ ప్రాబ్లం సాల్వ్ చేయాలి. తనున్న బిజీకి న్యాచురల్గా ఏంటంటే ప్రెసిడెంట్ అన్ని పనులు చేయట్లేదు, సెక్రటరీ చూసుకుంటాను. నేనే సెక్రటరీ ఉన్నప్పుడు, మా అన్నయ్య ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు తను కూడా ఎప్పుడు ఆఫీస్కి వచ్చేవాడు.
హ్మ్. హ్మ్.
ఏ రోజు జరిగేది ఆ రోజు చెక్ చేసుకునేవాడు. మేము కూడా అప్పుడు కొత్త రూల్ పెట్టాం, ఎవరు ఆఫీస్కి వచ్చినా సంతకం పెట్టాలి కంపల్సరీ, ఎవరెన్నిసార్లు వస్తున్నారు ఆఫీస్ జనరల్ బాడీలు చేద్దాం అని పెట్టుకునేవాళ్ళు.
ఓకే.
రాజేంద్ర ప్రసాద్ గారి వల్ల ప్రాబ్లం ఏమవుతుంది అంటే, టక్కన ఒక మాట అతని లోపల ఇది అనాలని ఉండదు, అది ఇక్కడి నుంచే వస్తుంది.
హ్మ్. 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 ఓకే.
ఆ సీనియారిటీలోనూ ఇంకో దాన్నో తనుకుంటే అసలు అనేస్తారు కదా. అలా ఒకటి రెండు సార్లు దాన్ని సర్ది చెప్పుకుని మడత పెట్టుకోవడంలో కొంచెం బాధపడిన విషయాలు ఉన్నాయి తప్పితే వేరే ఏ విషయంలో లేదు, ఏ విషయం లేదు, కొంచెం కూడా లేదు.
హ్మ్.
నేను ఉన్నది ఉన్నట్టు చెప్పాలి కాబట్టి ఇది చెప్పేశా.
సార్.
ఒకటి రెండు సార్లు ఏదో మాట స్లిప్ అవ్వటం వల్ల దాన్ని సెక్రటరీగా నేను కవర్ చేసుకుని ఆయన కవర్ చేసుకుని వదిలే అని చెప్పుకోవడం జరిగింది.
హ్మ్. కాదంబరి గారు అలిగి దూరంగా ఎళ్ళిపోలేదా?
నాకు తెలియదు సార్, మీరు కాదంబరిని అడగాలి. ఎందుకు చెప్పమంటారా?
హ్మ్.
అంత టెన్షన్లో ఉండి కాదంబరి ఈసీ మెంబర్ అనుకుంటప్పుడు పద్దెనిమిది మంది ఉంటారు ఈసీ మెంబర్లు.
హ్మ్. అవునవునవును.
పద్దెనిమిది మందిలో ఎప్పుడు పది మంది అలుగుతారు. ఎందుకు చెప్పమంటారా?
హ్మ్.
ఫారిన్ ఈవెంట్ జరిగితే మమ్మల్ని తీసుకెళ్ళని అంటాడు.
హ్మ్.
ఇవన్నీ ఇప్పుడు కాదంబరి కిరణ్ కుమార్ ఎందుకు అలిగాడు అన్నది నాకు అర్థం కాదు. ఎందుకంటే కాదంబరి కిరణ్ కుమార్ మూవీ ఆర్టిస్ట్లో ఉంటాడు, వేరే ఆర్టిస్ట్లో ఉంటాడు, తన సొంత దాంట్లో ఉంటాడు, దీంట్లో ఉంటాడు.
అవును. అవును. సార్.
కాదంబరి కిరణ్ కుమార్ కూడా అలగటానికి ఛాన్సెస్ ఏముంటాయి చెప్పండి?
ఏదో ఆయన ప్రయారిటీస్ ఆయన ప్రయారిటీస్ సంథింగ్ ఏదో అక్కడ నన్ను భాగం చేయలేదనో, నా ఇన్వాల్వ్‌మెంట్ లేదనో, లేదా నచ్చని పనులు ఏమన్నా జరుగుతుంటే తీసుకో
బ్రహ్మాండ నచ్చని పనులు అసలు మూవీ ఆర్టిస్ట్ ఏ ప్రెసిడెంట్ ఉన్నా అక్కడ ఒక్క పైసా తినటానికి ఉండదండి.
హ్మ్. హ్మ్.
మీరు గుర్తుపెట్టుకోండి. నా పగవాళ్ళు ఉన్నా కూడా నేను చెప్తా, అక్కడ ఎవడో తినటానికి ఎవడైనా సేవ చేయాలి.
హ్మ్. హ్మ్.
కొంతమంది ఎక్కువ చేస్తారు, కొంతమంది చేయరు, కొంతమంది అస్సలు చేయరు.
మరి మీరు లక్షలు లక్షలు తినేసారని నరేష్ గారు అన్నారుగా?
ఎవడు ఇప్పుడు లెంపలేసుకుంటాడు కదా, తర్వాత తనే చెప్పాడు కదా, తను కమిటీ పెట్టారు, కమిటీలో ప్రెస్ మీట్ పెట్టారు, ప్రెస్ మీట్ అక్కడ ఏం జరగలేదన్నారు.
హ్మ్. పెట్టారు. అవును. అవును.
జరగలేదంటే ఏమవుతుంది?
అలిగేషన్ చేసినోళ్ళు తప్పవుద్ది.
అంతే అయింది.
హ్మ్.
అవును, ఇంక దాని గురించి డిస్కషన్ ఎందుకు మనం, అయిపోయిందిగా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నరేష్ అని మీరు ఎన్ని చెప్పినా నాకు ఇష్టం అయితే పోదు.
హ్మ్.
ఆ క్షణంలో తనకు అలా చేయాలనిపించింది, చేశాడు, అయిపోయింది.
హ్మ్.
ఇక్కడ కావాల్సింది నరేషు నేను గొడవ, నేను రాజేంద్ర ప్రసాద్ కంఫర్ట్గా ఉన్నామో లేదో కాదు, ఫుడ్ లేకుండా ఒక రెండు వందల మంది మూడు వందలు చచ్చిపోతున్నారు.
హ్మ్.
మూడు వందల మంది మూవీ ఆర్టిస్ట్ స్టేషన్లో.
సార్.
మనం బట్టలు బాగా వేసుకున్నాం, మనం వెండి పల్లెల్లో తింటున్నాం, నేను ఈ జ్యూస్ తాగుతున్నాను, ఇదిగో నా బెడ్షీట్లు ఎలా ఉంటాయి, అవి కాదు కావాల్సింది.
హ్మ్.
దాంట్లో వన్ పర్సెంట్ తీస్తే ఈ రెండు వందల మంది బతుకుతారు కదా.
సార్.
అది ఆలోచించేవాడు కావాలి అక్కడ ఎవడైనా సరే.
సార్. అండ్ శ్రీహరి గారి విషయం సార్. శ్రీహరి గారిది మీది స్నేహం గురించి ఈరోజు కొత్తగా నేను చెప్పాల్సిన అవసరం లేదు. మీరు చెప్పుకోవాల్సిన అవసరం కూడా లేదు. అందరికీ తెలుసు. అయితే ఇక్కడ నా క్వశ్చన్ ఏంటంటే, శాంతి గారు ఇంటర్వ్యూకి వచ్చినప్పుడు ఒక మాట అన్నారు. ఆయన చనిపోవడానికి కారణం ఆయన స్నేహితులే. ఆయనకి స్వతహాగా జాగ్రత్త ఉండదు. అలాంటి మనిషిని జాగ్రత్తగా ఉండమని స్నేహితులు చెప్పలేదు. నాకు తెలిసినంత వరకు మీలాంటి వాళ్ళు ఉన్నారు. ఆయన మంచి కోరుకునే స్నేహితులు కొంతమంది ఉన్నారు. ఇప్పుడు మీరు చాలాసార్లు చెప్పారు చూపించుకోమని చెప్పి, ముందు మానేయమని చెప్పేసి ఇట్లా. అండ్ అలాగే ఒక డైరెక్టర్ని నేను ఈ మధ్య ఇంటర్వ్యూ చేశాను. ఆయన ఏం చెప్పారంటే, కృష్ణరాజు గారు జాండీస్కి ముందిస్తారు, ఆయన దగ్గరికి వెళ్ళి తీసుకోమని చెప్పానని చెప్పి చెప్పారు. ఇలా మీరు మంచి చెప్పే వాళ్ళందరూ చెప్తూ వచ్చారు. కానీ ఆయనతో కూర్చొని తాగడము, ఆయన చేత తాపించడం, దీన్ని మాత్రమే ఎంజాయ్గా చూసే కొంతమంది బ్యాడ్ స్నేహితుల వల్లే ఆయన జాగ్రత్త తీసుకోలేక చనిపోయిన శాంతి గారు అన్నారు. నిజమా ఇది?
ఫ్రెండ్స్ వాళ్ళంటే నేను నమ్మనండి.
హ్మ్.
అతనికి ఒక్కళ్ళు ఇద్దరు ఫ్రెండ్స్ కాదు.
హ్మ్.
పైగా మందు అంటారా, మా ఎంటైర్ కెరీర్లో మీ ఇద్దరం కలిసి ఒక ఐదు సార్లు తగ్గుంటాం, శ్రీహరి నేను.
ఆ! సార్. హ్మ్.
నేను పాన్ పరాగ్ మానేమనేవాడిని.
ఓకే.
బాబా వద్దురా పాన్ పరాకు అనేవాడిని తప్పితే, సార్ ఒక స్టార్ అండి శ్రీహరి, అతనికి తెలీదా పాన్ పరాగ్ తినాలా?
హ్మ్. అయ్యో! హ్మ్.
తనుకున్న ప్రెజరు, తనుకున్న టెన్షన్ తనకు ఉండొచ్చేమో కదా.
సార్.
మనం చెవట నన్ను సిగరెట్లు చాలాసార్లు మానేమన్నారు కదా.
హ్మ్.
ఎవరు మానమంటే మానాలన్నది ఫిక్స్ అయింది, మానేసాను తప్పితే నేను నేను విపరీతం కలిసేవాడిని.
హ్మ్.
ఇరవై ఐదు ఏళ్ళ క్రితం, ఇరవై ఐదు ఏళ్ళు నేను మానేసినాను.
హ్మ్.
అది ఇంకొక విషయం నాకు భరణి ఒకసారి చెప్పిన మాట ఎప్పుడు గుర్తొస్తుంది. ఎదుటి వ్యక్తి వ్యసనాలను మనం ఏలు పెట్టి చూపించామా ఆ వ్యక్తి మనం దూరంగా పెట్టేస్తాడు.
ఓకే.
నచ్చం, మనం నచ్చం.
హ్మ్.
ఒక వ్యక్తి ఒక వ్యసనం ఉంటే అతనే దెబ్బతిని అతనే మానేయాలి, లేకపోతే ఆడి ఇంట్లో పిల్లలు చెప్పాలి, లేకపోతే పిల్లలు చెప్పాలి, తల్లిదండ్రులు చెప్పాలి, గురువులు చెప్పాలి తప్పితే ఒక స్నేహితుడు అతను ఎత్తి చూపాడు, ఏ మందు అత్తమాటలు మానేరంటే ఆడి మందు కొట్టినప్పుడు మనం పిలవడు.
హ్మ్. హ్మ్. మరి మీరెందుకు మానేశారు ఒక్క మాటతో, ఒక్క ఒట్టుతో?
హెచ్చచ్చే అంతకుముందు కొన్ని వందల ఓట్లు అయినాయి. భలేవారు మీరు, నన్ను మీరు మరీ మంచోళ్ళ ప్రొజెక్ట్ చేయకండి.
మరి చిర చిర చిరంజీవి గారికి మాటిచ్చిన తర్వాతే కదా మీకు.
అదే అంటే అక్కడికి పీక్ వెళ్ళిపోయింది అనమాట.
హ్మ్.
అంతకుముందు మా మదర్ మీద, అందరి మీద, మా శ్రీకాంత్ మీద, శ్రీకాంత్ అది ఎన్ని జరిగాకనో ఇది అయ్యింది.
హ్మ్.
ఫైనల్గా ఇంకా చాలు అనుకున్న టైంలో మా ఆయన చేతిలో కొట్టేయడం వల్ల మానేశాను.
హ్మ్. <chuckles>